Hi friends, welcome to my channel. బాబ్జీని కలవడానికి మనోహరి రాగానే, మేడం నాకు ఫోన్ చేయొద్దు అని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు కలవడానికి వచ్చారు? నేను మీరు ఏ పని చెప్పినా చెయ్యను, ఇంకొక క్షణం కూడా ఈ ఊర్లో ఉండను అని బాబ్జీ మనోహరితో అంటూ ఉండగా, నేను అదే చెప్పడానికి వచ్చాను, ఈ ఊర్లో ఉండొద్దు అని చెప్పడానికి వచ్చాను అని అనగానే ఆశ్చర్యపోతాడు బాబ్జీ. అంతేకాదు, నేను కూడా కొడైకెనాల్ వస్తున్నాను, నేను ఒక్కదాన్నే కాదు, అమర్ కూడా ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొని కొడైకెనాల్ వస్తున్నాడు అని అనగానే షాక్ అవుతాడు బాబ్జీ. ఎందుకు మేడం అని బాబ్జీ అడగగానే, ఆరుని చంపింది ఎవరో తెలుసుకోవడానికి అని అంటుంటుంది మను. అలా అయితే నేను అక్కడికి వెళ్తే దొరికిపోతాను కదా అని అంటుండగా, లేదు దొరకడానికి వీల్లేదు, అమర్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసేలోపే బాగీని మనం ఫినిష్ చేయాలి అని అంటూ ఉంటుంది మనోహరి. మరోవైపు రాథోడ్తో అమర్ మాట్లాడుతూ ఉంటాడు. నాకు తెలిసినంత వరకు మనం కొడైకెనాల్కి వెళ్తున్నామన్న విషయం ఆల్రెడీ చేరాల్సిన చోటుకి చేరిపోయి ఉంటుంది అని అంటుండగా, మీకెలా తెలుసు సార్ అని రాథోడ్ అడుగుతూ ఉంటాడు. నా చుట్టుపక్కన ఉన్న వాళ్ళే నాకు నమ్మక ద్రోహం చేస్తున్నారని నాకు అర్థమవుతుంది అని అమర్ అంటూ ఉంటాడు. అంతేకాదు, బాగీ పైన అటాక్ కూడా ప్లాన్ చేస్తారు అని అంటూ ఉండగా, మేడం ఏదైనా ప్రమాదంలో పడుతుందా అని బాబ్జీ అడుగుతుంటాడు. నేనున్నాను కదా అని అంటుంటాడు అమర్. అలా కాదు సార్, ఏదైనా జరిగి మేడంకి ఏదైనా అయితే అని అంటుండగా, లేదు, తనకి కవచంగా నేనున్నంత వరకు తనకి ఏమీ కాదు, అసలు ఆట నేను మొదలు పెడుతున్నాను, నిన్ననే అటాక్ జరిగింది కాబట్టి మళ్ళీ అటాక్ చెయ్యరని నేను అనుకుంటానని వాళ్ళు అనుకుంటారు, కానీ వాళ్ళ అంచనాలని తలక్రిందులు చేస్తూ వాళ్ళ అటాక్ని నేను ఎదుర్కొంటాను. నిజంగా చెప్పాలంటే ఏ టైంలో ఎక్కడ అటాక్ జరగబోతుందో నేను చెప్పిన చోటే జరుగుతుంది అని అంటుంటాడు అమర్. ఆట వాళ్ళు మొదలు పెట్టామని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ ఆట మొదలు పెట్టింది నేనే, ఎక్కడ మొదలైందో అక్కడే ముగిస్తా అని అమర్ అంటూ ఉండగా రాథోడ్ సంతోషపడుతూ ఉంటాడు. మరోవైపు మనోహరి, అమర్కి నాకు ఉన్న దూరాలన్నీ రేపటిపో తగ్గిపోతాయి, ఆ బాగీని చంపేస్తాను, కౌంట్ డౌన్ స్టార్ట్ అని ఒకవైపు మనోహరి, మరోవైపు అమర్ ఇద్దరు ఒకేసారి అనుకుంటూ ఉంటారు. మరోవైపు పిల్లలందరూ గోలగోల చేస్తూ ఉండగా ఆరు అక్కడికి వస్తుంది. ఇంకా బ్యాగ్స్ సర్దుకోకుండా గోల చేస్తున్న వాళ్ళని, ఏంటి ఇంకా మీరు బ్యాగ్స్ సర్దుకోలేదా అని అంటుండగా, ఎక్కడ వీళ్ళు అల్లరి చేస్తున్నారు అని అమ్ము అంటుంటుంది. అవునా నువ్వు ఇలా రా అంటూ తన చేతిలో ఉన్న బ్యాగ్ని తీసుకొని సర్దుతూ ఎవరికేం కావాలో ఎవరేం మర్చిపోతారో కరెక్ట్గా చెప్తూ ఉంటుంది అనామిక. అంజుని బ్రష్ పేస్ట్ పెట్టుకున్నావా, ఆకాష్ని మెడిసిన్ ఎక్స్ట్రా పెట్టుకున్నావా, ఆనంద్ని నువ్వు టవల్ పెట్టుకో, అమ్ము టవల్తో తుడుచుకుంటే తనకు చిరాకు వస్తుంది, అమ్ముని సాక్సెస్ పెట్టుకున్నావా, అసలే నీకు కాళ్ళు చల్లగా ఉంటే నిద్ర పట్టదు అంటూ వాళ్ళ లోటుపాట్లని అలవాట్లని గుర్తు చేయగా నలుగురు పిల్లలు ఆరు చుట్టూ చేరి మళ్ళీ నువ్వు మా అమ్మలా మాట్లాడుతున్నావు ఎందుకలా అని అడగగానే మీ అలవాట్లు అన్నీ నేను తెలుసుకున్నాను మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి అని అంటూ మాట మారుస్తూ కిందికి బ్యాగ్ పట్టుకొని వస్తూ ఉంటుంది ఆరు. ఇక మరోవైపు అమర్ బాగీల బ్యాగ్స్ని బాగీ సర్దుతూ ఉంటుంది. అప్పుడే రాథోడ్ అక్కడికి వస్తాడు. ప్యాకింగ్ అయిందా మేడం అని అడుగుతుండగా, బ్రో నేను నీకు మేడం ఏంటి, నువ్వు నా లిటిల్ బ్రోవి కాబట్టి నన్ను అలా పిలువు చాలు అని బాగి అనగానే రాథోడ్ సంతోషంగా మిస్సమ్మ అని అనేస్తాడు. ఇక బాగి సర్దుతున్న బ్యాగ్ని చూసి మనం కొడైకెనాల్ ఇలా వెళ్ళి అలా రాబోతున్నాం అంతే, అక్కడికి షిఫ్ట్ అవ్వట్లేదు అని అంటూ ఉండగా నేను సర్దేది కూడా దానికి, అయినా ఇవన్నీ నా బట్టలేం కావు ఆయనవి కూడా ఉన్నాయి అని అంటూ ఉంటుంది బాగి. అవునా అని అంటూ ఉంటాడు రాథోడ్. అప్పుడే డోర్ దగ్గరికి వచ్చి బాగి మాటలని వినడం స్టార్ట్ చేస్తాడు అమర్. మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది బాగి, ఇవన్నీ తీసుకెళ్ళకపోతే అక్కడ అది లేదు ఇది లేదు, అదెందుకు తెలియదు ఇదెందుకు తెలియదు అని నాపైనే కోపం చూపిస్తారు అని అంటూ ఉండగా అమర్ వచ్చాడని సైగలతో చెప్పడానికి రాథోడ్ ట్రై చేస్తూ ఉంటాడు. కానీ అమర్ చెప్పొద్దు అన్నట్టు అడ్డంగా తల ఊపుతూ ఉంటాడు. ఇక అయినా మీ సార్ని ఎవరైనా నవ్వొద్దు అని చెప్పారా, ఎప్పుడు ఊ అని పెట్టుకుంటాడు ఫేసు. అమ్మాయిలతో ఎలా ఉండాలి, పువ్వులతో మంచిగా ప్రేమగా కుసుమంగా ఉండాలి అని అంటూ ఉండగా మా సార్ అన్ని ఫీలింగ్స్ని లోపలే దాచుకుంటారు, నీకు తెలీదా, నిజంగా సార్ నీపై ప్రేమ చూపించట్లేదా అని అంటూ ఉండగా ఏంటి క్రాకు లూజు అని పిలవడం ప్రేమ అని అంటూ ఉండగా అమర్ ఆ మాటలని వింటూ చిన్నగా నవ్వుకుంటూ ఉంటాడు. అయినా ఇంత మంచి అమ్మాయిని పక్కన పెట్టుకుని అలా ఉంటాడేంటయ్యి, ఆయనకి కాస్త సరదాగా కూడా ఉండాలనిపించదు అని అంటూ ఇంకా ఏదో మాట్లాడబోతుండగా రాథోడ్ భయపడుతున్నట్టు బాగి గమనిస్తూనే ఉంటుంది. ఏంటి నేనేదో మాట్లాడుతున్న మాటలన్నీ మీ సార్ డోర్ దగ్గరికి వచ్చి వింటున్నట్టు అలా భయపడుతున్నావేంటి అని అంటూ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ డోర్ దగ్గర అమర్ నిలబడి ఉంటాడు. అయ్యో ఎప్పుడొచ్చారు అంటూ రాథోడ్ షర్ట్ పట్టుకొని లాగుతూ ఉండగా నువ్వు మాట్లాడడం స్టార్ట్ చేసినప్పుడే వచ్చారు అని అంటూ ఉండగా మరి నాకెందుకు చెప్పలేదు అని బాగి అడుగుతూ ఉంటుంది. చెప్పే ఛాన్స్ నువ్వు ఇచ్చావా అసలు అని రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక బ్యాగ్స్ పట్టుకొని డోర్ వైపు కాకుండా బాత్రూమ్ వైపు వెళ్ళబోతూ ఉండగా ఏంటి ఎటు అని రాథోడ్ గంభీరంగా అడగ్గా, మిమ్మల్ని చూసి ఎటు వెళ్ళాలో మర్చిపోయాను సార్, ఇప్పుడు కొడైకెనాల్ వెళ్ళిపోతా అంటూ బ్యాగ్ పట్టుకొని వెళ్ళిపోతాడు. ఇక బాగి బిక్కు బిక్కుమంటూ భయపడుతూ నిలబడుతుంది. అమర్ సీరియస్గా చూస్తాడు. ఏంటి ఏమంటున్నావు చెప్పు అని అమర్ అడుగుతుండగా, అది అది మీరు సీరియస్గా ఉన్నానన్న వాళ్ళే సీరియస్గా ఉన్నట్టండి అని మాట మారుస్తూ ఉంటుంది. ఇంకేదో అన్నావు అని అంటుండగా అది అది అని నసుగుతూ ఇంకా భరించలేక రెండు చేతులెత్తి దండం పెడుతూ అబ్బా సారీ అండి అని చేతులెత్తేస్తుంది. ఇక చిన్నగా నవ్వుతూ పద అంటూ బ్యాగ్ అందుకుంటాడు. నేను తీసుకొస్తాను అని బాగి అంటుండగా పర్లేదు నేనే తీసుకొస్తాను అంటూ బాగిని తీసుకొని కిందికి వస్తూ ఉంటాడు. ఇక పిల్లలతో సరదాగా వస్తున్న ఆరుని చూసి మనోహరి కుళ్ళుకుంటూ ఏంటి నీ బ్యాగ్ కూడా తీసుకొచ్చావు, నువ్వెక్కడికి వచ్చేది, కొడైకెనాల్లో నీ అవసరం ఏంటి, పిల్లలకు హాలిడేస్ ఇచ్చినప్పుడు నువ్వెందుకు అని అంటూ నిర్మలమ్మని సదాశివం గారిని అవును మీరు ఒక్క రీజన్ చెప్పండి తను రావడానికి అని అంటుండగా వాళ్ళు సైలెంట్గా ఉండిపోతారు. ఆరు చెప్పలేక బ్యాగ్ పట్టుకొని పైకి వెళ్ళబోతుండగా అమర్ వాళ్ళు ఎదురు పడతారు. ఇక అమర్ అన్ ఆరుని చూసి మళ్ళీ ఇక్కడికి రాగా బాగి ఇట్రండి అంటూ ఆరుని తీసుకొస్తుంది. మీరు ఎక్కడికి వెళ్తున్నారు బ్యాగ్ పట్టుకొని అంటూ అందరూ డల్గా ఉండడం గమనిస్తుంది బాగి. అప్పుడు మనోహరి హాలిడేస్లో అనామిక అవసరమేంటి, రావద్దని నేనే చెప్పాను అమర్ అని అంటూ ఉండగా అవును నిజమే మనోహరి అని అంటూ పిల్లలకి కేర్ టేకర్ అవసరం లేదు అనగానే బాగి ఏవండి అని అనేస్తుంది. ఏంటి పిల్లల్ని చూసుకోవడానికి నువ్వు నేను మనోహరి రాతో లేమా, అనామిక అవసరమా అని అంటూ కానీ అని అనగానే అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. నువ్వు రెస్ట్ తీసుకోవాలంటే రెస్ట్ తీసుకో, ఇన్ని రోజులు కష్టపడి పనిచేసావు కదా అని అమర్ అనగానే నాకు అవసరం లేదు సార్, నాకు పిల్లల్ని చూసుకోవడమే ఇష్టం అని అంటుంది అనామిక. కేర్ టేకర్గా రావాల్సిన అవసరం లేదు అనగానే మనోహరి సంతోషిస్తుంది. కానీ అని అమర్ అంటూ మా ఫ్యామిలీ మెంబర్గా రావచ్చు అని అనేస్తాడు. దాంతో మనోహరి ముఖం తెల్లబుచ్చుకుంటగా అందరూ సంతోషపడతారు. అందరూ బయలుదేరగా అందరూ వెళ్ళిపోయాక అమర్ని చూస్తూ మెటకలు విరుచుకుంటుంది బాగి. ఇక ఇన్వెస్టిగేషన్ ఎలా ఉండబోతుందో, మను కుట్ర ఎలా బయటపడుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.